అందరికీ నమస్కారం నిన్న ఏప్రిల్ ఇరవై ఒకటిన నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా మరి నేను బీఫామ్ తీసుకోవడం జరిగింది ఇది నా జీవితంలో మర్చిపోలేని సంఘటన సో నేను ఎప్పుడు కూడా ఊహించలేదు మరి నేను తెలుగుదేశం తరఫున చింతలపూడికి ఎమ్మెల్యేగా పోటీ చేస్తానని ఈ విషయంలో నేను నారా చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి లోకేష్ గారికి అలాగే మోడీ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఈ రోజున ఏప్రిల్ ఇరవై రెండు మరి మేమందరం కూడా ఇక్కడికి శ్రీ మధ్యాంజన స్వామి గుడి దగ్గర రావడం జరిగింది మరి అందరికీ తెలుసు స్వామి గారు ఎంతో శక్తివంతులు మరి ఇక్కడికి వచ్చిన వారికి వారు అనుకున్న మొక్కులు కానీ కోరికలు కానీ ఉండి తీరుతాయని అందరూ నమ్మకం ఉంది మరి ఇక్కడికి వచ్చి మరి ఆ స్వామి గారి బ్లెస్సింగ్స్ తీసుకోవడం జరిగింది మరి ఇది చూసుకొని ఇక్కడ నుంచి మేము రంగాపురం వెళ్లి మరి ఈ రోజున పది గంటల నలభై నిమిషాలకు నా యొక్క నామినేషన్ చింతలపూడి అభివృద్ధి కొరకై చింతలపూడి యువత కొరకై చింతలపూడి భవిష్యత్తు కొరకై భయబోతున్నాను కావున మీరు కూడా భారీ ఎత్తున తరలి వచ్చి ఈ నామినేషన్ ప్రక్రియని విజయవంతం చేసి అందరు కూడా క్షేమంగా వచ్చి ఇంటికి ఇళ్ళకి క్షేమంగా అని చెప్పి నేను కోరుకుంటున్నాను నాకు అవకాశం ఇచ్చిన తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీ నాయకులకి కార్యకర్తలకి